పెళ్లి చూపుల ఎక్స్పీరియన్స్ మీకే బాగుంది కదా, సో చేసుకోబోయే అమ్మాయిలో ఏ క్వాలిటీస్ ఉండాలో మీకే బాగా తెలుస్తుంది. ముందు మీరే అడగండి.
వద్దులే అండి, నా క్వశ్చన్స్ బాగా ఇబ్బందిగా ఉంటాయి. మీరేమో చూడ్డానికి బాగా ఇన్నోసెంట్గా ఉన్నారు.
అదేంటండి అలా అన్నారు? నేను ఎంత టఫ్ క్వశ్చన్కైనా ఆన్సర్ చెప్తానని నా సర్కిల్లో నాకు మంచి పేరుంది తెలుసా?
మ్యాటర్ క్వశ్చన్స్ కాదు, నాకు కావాల్సిన ఆన్సర్ మీ దగ్గర నుంచి వస్తుందా అని.
వస్తుంది. ఏ పుట్టలో ఏ పాము ఉంటుందో మీరెలా చెప్పగలరు?
అది కరెక్టే అనుకోండి.
మరి అడగండి.
మీకు డట్ ఎందుకులే అండి, వద్దు.
ఏంటండి ఏదో డా అనేదో అన్నారు?
డేరాడూన్ ఎప్పుడైనా వెళ్ళారా?
ఆపండి. ఆ డా క్వశ్చన్ ఏదో అడగకపోతే ఆ ఆండాలమ్మ మీద ఒట్టే.
నీకు డర్టీ మైండ్ ఉందా?
ఏం అడిగారండి?
సరే, నీకు అర్థమయ్యేలా అడుగుతాను. నీకు సన్ రైజ్ ఇష్టమా, సన్సెట్ ఇష్టమా? సాగదీకు, రైజా సెట్టా?
రైజే.
ఎందుకు? పూజలు, దద్దోజనం, పులిహోర, అందుకేగా.
అవును.
పూజలు అన్నప్పుడే అనుకున్నాను సెట్ అవ్వదని.
మరి మీకేమిష్టం?
నాకు మాత్రం సన్సెట్టే ఇష్టం.
ఎందుకో?
ఎందుకంటే దాని తర్వాతేగా రాత్రి వస్తుంది. ఈ పిల్ల కూడా సెట్ అవ్వదురా.
కూర్చోనాన్నా. రే, అమ్మాయి చక్కగా ఉంది, ఫ్యామిలీ కూడా చాలా పద్ధతిగా కనిపిస్తోంది. నువ్వు ఈ సంబంధం ఖాయం చేస్తే మీ జంట చాలా బాగుంటుందిరా. ఏమంటావ్?
రే హర్ష, అక్కడ గొడవ జరుగుతుంది చూడు.
మీ సంబంధం నచ్చితే నచ్చిందంటాం, లేకపోతే లేదంటాం. దానికి రిజెక్ట్ అయిపోతే ఎలాగండి? ఇదేనా మన సైడ్ మర్యాద?
నేను అదే చెప్తున్నా, ఇలాంటి వ్యవహారాలు ఇక్కడ నడవవు. సన్ రైజ్ మాత్రమే, సన్సెట్లు ఉండవు ఇక్కడ.
అంటే ఏంటి, మా ఊళ్ళో మేము ఇన్నాళ్ళు సన్సెట్ లేకుండా బతికేస్తున్నావా? వ్యవహారంలో సన్సెట్ లేకపోవడం ఏంటండి?
గడప యువతలు ఉన్నాను కాబట్టి మాటలతో చెప్తున్నాను, అవతలు వచ్చానంటే ఏం చేస్తాను నాకే తెలియదు.
సార్ మీరు గడప దాటి బయటికి రండి సార్, మాట్లాడుకుంటాం. సార్ సార్ ప్లీజ్ ఒకసారి గడప దాటి బయటికి రండి సార్. గడప దాటి బయటికి రానవరా?
అనవసరంగా నా బీపీ రేస్ చేయకండి చెప్తున్నాను.
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం. Excuse me, we are all educated people. I mean sir, do we need this violence? Can you not be a gentleman? I mean
ఏంటి అలా తోసేస్తున్నాడు?
మీకు మీ సంబంధానికి దండమే బాబు.
ఒరే, నీకు నచ్చిన ఈ సంబంధం మాత్రం మనకు వద్దురా.
అంతేలే, పదండి వెళ్దాం, పదండి.
అసలు విషయం ఏంటో తెలుసుకోవాలి కదా మనం.
తెలుసుకుని ఏం చేస్తారు?
ఏమండి, ఏమండి, తెలుసుకోవడానికి ఉన్నాను కదండి, నేను తెలుసుకుని వస్తాను. ముందు మీరు బయలుదేరండి.
ఆయన చూసుకుంటారు.
గురుగారు.
పదండి పదండి.
గురువు గారు, గురువు గారు ఒక్క నిమిషం ఆగండి సార్. అంత హ్యాపీగా పాజిటివ్ గా జరుగుతుంటే ఎలా చేశారంటండి? అసలు ఏం జరిగిందో చెప్తే నేను మేనేజ్ చేసాను కదా, ఖాయం చేసుకోండి సంబంధం.
ఏమడిగాడు తెలుసరా?
ఆ రోజు నాకు అన్నీ తెలుసు అన్నావు, ఫుల్ క్లారిటీ అన్నావు, ఇదేనా మ్యాటర్? మీ ఫ్యామిలీ తెలిస్తే ఏమవుతుందో తెలుసా? లైఫ్లో మొదటి పెళ్ళన్నావు, కెరీర్ అన్నావు, నీకు పర్లేదా?
ఇప్పటికి పాతి కిలోమీటర్లు నడిచావు. ఒక్కడుగు ఒక్కడుగు నేను వదిలేస్తే మొత్తం తెలుసుకోండి. ఎలా రానోడు ఈ పంతులు గారేమో తెలుసుకురామంటే మొత్తం ఫింగర్ చూపులు చూస్తున్నాడు వచ్చి.
మావయ్య.
సార్, ఆ అమ్మాయితో మన సంబంధం ఖాయం కావాలని చెప్పి రాత్రి నుంచి ఉపవాసం ఉన్నాడు సార్. పైగా B P candidate too.
No, it's not B P, it's something else, something else.
నిజమే, కరెక్టే.
ఇప్పుడు ఈ టైంలో అనవసరంగా గొడవలు ఎందుకు? ముందు అసలు జరగాల్సింది చూద్దాం.
కరెక్టేనా? ఈ రోజు రామేశ్వరరావు గారి ఇంట్లో పెళ్లి చూపులున్నాయి. పైగా అమ్మాయిని యూఎస్ నుంచి పిలిపించారు. ఇప్పటికే వాళ్ళు త్రీ టైమ్స్ ఫోన్ చేశారు నాన్న. వాళ్ళు మన కోసమే వెయిట్ చేస్తున్నారు నాన్న. బయలుదేరదామా?
అమ్మయ్యా ఆగాడు, ఏదో చెప్తాడు.
ఇంకా పెళ్లి చూపులేం వద్దు, అన్ని ఆపేద్దాం. ఇప్పటికి జరిగింది చాలు.
కానీ వాళ్ళు మన కోసం వెయిటింగ్.
చెప్పానా చాలని? అదే ముహూర్తానికి వాడికి నచ్చిన అమ్మాయితో పెళ్లి.
అదేంట్రా
నచ్చిన అమ్మాయితో?
వాడు రావటం రావటంతోనే ఒక అమ్మాయి నచ్చిందన్న.
నీ క్లారిటీ నాకు చాలా నచ్చింది
నానా. అమ్మాయి సూపర్.
అది అక్కడితో ఆపేయకుండా ఈ సంబంధం అని ఆ సంబంధం అని మనం ఇక్కడ దాకా తీసుకొచ్చాం. ఇప్పటికైనా మించిపోయింది ఏం లేదు.
అది కాదు నానా.
సారీరా, నువ్వే కరెక్ట్, నీకన్నీ తెలుసు
నానా. మరి
ఆలోచిస్తావేంట్రా? మనందరికీ నచ్చిన సంబంధమే కదా.
కరెక్ట్. నువ్వు వాళ్ళకి ఫోన్ చేసి చెప్పేసాయి, ఇరవై రెండో తారీఖు పెళ్లి, రేపే నిశ్చితార్థం.
సరే నాన్న, మీ
రేపే నిశ్చితార్థం ఏంటి, ఓకేనా?
ఆల్ the best బాబు.
అదేంటి ఆ రిమోట్ పిల్లతో పెళ్లి ఫిక్స్ చేసేసారా?
ఏ ఆ పిల్లకేం తక్కువ?
నువ్వు ఊరుకో. నువ్వేం చేసావు?
మా వాళ్ళకి నాకు పెళ్ళవ్వాలి, నాకు ఆ పెళ్లి విభాతం అవ్వాలి.
కానీ దానికి విభాని పడగొట్టాలి కదా బ్రదర్.
నాకంత టైం లేదు బ్రదర్.
మరేం చేసావు?
ఉంటే కనపడేమో.
నువ్వేంటి ఇక్కడ?
మీతో టూ మినిట్స్ మాట్లాడాలి అంకుల్.
నాతోనా? ఏంటది?
మీకోసం.
ఏమే గ్లాస్ పట్టరా.
ఇప్పుడే తెస్తా.
అమ్మయ్యా, మీరు ఎలా రియాక్ట్ అవుతారని కంగారు పడ్డాను. ఆంటీ ఒకటే గ్లాస్, నాకు అలవాట్లేదు.
నేను చెప్పింది కూడా ఒకటే గ్లాస్.
చెప్పు.
ఒక ఫోటోనే సరిగ్గా చూసుకోలేనోడివి, నీకు ఆ అమ్మాయిని ఎవరిస్తారని అన్నారు కదా అంకుల్, అది గట్టిగా తగిలింది. అందుకే కష్టపడి సంపాదించాను. ఈ ఫోటో మీరు తీసుకుని మీ అమ్మాయిని నాకు ఇచ్చేస్తే పెళ్లి చేసుకుని బాగా చూసుకుంటాను అంకుల్.
అర్థం కాల.
కాలేదా?
ఓ ఫోటో చూసి ఎలా డిసైడ్ అయ్యావు?
To be honest uncle, me torture తట్టుకోలేక ఫోటో కోసం మీ అమ్మాయిని కలిశాను. బాగా నచ్చేసింది.
ఆ ఫోటో నా కూతురు ఇచ్చిందా?
లేదంకుల్.
మరి ఎవరిచ్చారు?
తర్వాత ఆంటీని కలిశాను.
ఏ ఆంటీ?
ఆంటీని.
ఆంటీ మీరే తెలియక చేయబడు.
మా ఆయన వస్తే పక్కింటికి వెళ్ళాలని చెప్పకరా, నీకు దండం పెడతారు.
పెళ్ళామే పారిపోతుంటే అల్లుడు వదని లోపలికి వెళ్ళాడు. ఏమైతే ఏంటో కర్మ. అమ్మో బండి అయిపోయిందా?
ఈ విషయం నా కూతురు తెలుసా?
లేదు అంకుల్.
మీ ఇంట్లో?
తెలీదు అంకుల్. వాళ్ళందరూ మంచోళ్ళు, వాళ్ళు అర్థం చేసుకుంటారు. మీరే కాదు కాదు, మోస్ట్ ఇంపార్టెంట్.
ఎదవని.
అందుకే ఫస్ట్ మీ దగ్గరికి వచ్చాను కదా అంకుల్.
నాకు మా అమ్మాయికి నచ్చాలా వద్దా?
నచ్చకపోవడానికి నాలో ఫ్లాస్ ఏమున్నాయి అంకుల్? మీరు ఎయిర్పోర్ట్ మరీ మనసులో పెట్టుకున్నట్టున్నారు. నా క్యారెక్టర్ గురించి తెలుసుకోవాలంటే భీమవరం నుంచి న్యూయార్క్ వరకు అడగండి. Harsha is the most eligible bachelor అని చెప్తారు. మీరు ఊ అనండి, గంటలో నా ఫ్యామిలీని తెచ్చేస్తాను. Thanks uncle.
అయ్యో బాబు, ఎక్కడికి? నీకు ఊలో ఊలో తేడా తెలీదా? కూర్చో.
నాకంత టైం లేదు అంకుల్.
నాకు అంత టైం అక్కర్లేదు, రేపు ఉదయం చెప్తా, వెళ్ళు.
టెన్ ఓ క్లాక్ చెప్పేస్తారా? Nine o'clock? మీరు ఎయిట్కే చెప్పేస్తారు నాకు తెలుసు. మీ సైలెన్స్లోనే నాకు నమ్మకం వచ్చింది. Thank you uncle, enjoy your drink.
ఇప్పుడు ఏం చేద్దాం?
ఏంట్రా టెన్షన్ గా ఉన్నావు?
ఏమైందిరా?
పెళ్లి కూతురు వాళ్ళు ఇంకా రాలేదు నాన్న.
పెళ్ళోళ్ళు రాలేదా?
రాలేదు.
ఇంకా రాలేదా? ఇంతకీ ఆ పంతులు ఎక్కడా?
ఇదిగో వచ్చేసాడు.
ఏమైంది?
వాళ్ళు రానంటున్నారు సార్.
గంటలో ఎంగేజ్మెంట్ పెట్టుకుని రానని చెప్తా, అసలు ఏమైంది?
సుబ్రహ్మణ్యం ఉన్నాడా?
మీరెవరు?
బయటికి పిలవండి, మాట్లాడాలి.
నువ్వు ఆగరా.
అరుస్తున్నారు.
మీరేంటి ఇక్కడ? ఏంటి గొడవ?
చేసిందంతా చేసి ఏంటి గొడవ అంటావేంటి?
వాగు. ధనంజయ్ గారు నీకు తెలుసా?
తెలుసు, నాకు బాగా కావాల్సిన వాళ్ళు. సో
మీరు కుదుర్చుకున్న సంబంధం మంచిది కాదు, మా అబ్బాయి అస్సలు మంచోడు కాదు అని అన్నావా?
అయ్యయ్యో అనలేదండి. అబ్బాయి వర్స్ట్ ఫెలో, వాడిని చేసుకుంటే మీ అమ్మాయి లైఫ్ సంఖ్య నాకు పోతుంది అన్న. ఇప్పుడేంటి?
ఇప్పుడేంటా? ఇప్పుడేంటా చూపియాలా?
ఇప్పుడేంటా? చూపిస్తా.
ఫోన్ తీస్తావా? ఫోన్ తీస్తావా నువ్వు?
పోలీస్ స్టేషన్ లో ఉన్నారా? కొందరు ఇడియట్స్ నా ఇంటి బయట గొడవ పడుతున్నారు. నువ్వు పోలీస్ జీప్ వేసుకుని రారా. పట్టుకోండి సార్ వీటిని. నీకు తెలీదా? మనం లోపలికి వెళ్ళు.
చూడమ్మా, నీది మా వాడిది జాతకం సెట్ కాలేదని ఈ సంబంధం వద్దనుకున్నా. అది మనసులో పెట్టుకుని ఇవాళ జరగాల్సిన ఎంగేజ్మెంట్ ని చెడగొట్టాడు మీ నాన్న.
టెన్ డేస్ లో పెళ్లి చేసుకుని అమెరికా రావాల్సిన వాడమ్మా మా హర్ష.
బంగారం లాంటి నా కొడుకుని పట్టుకుని అన్నని మాటలంటావా?
బంగారం? మీ బంగారం ఏం చేశాడో తెలుసా? నిన్న రాత్రి మా ఇంటికి వచ్చేసి మీ కూతుర్ని ఇస్తారా పెళ్లి చేసుకుంటాను అని అడిగాడు. మీ బంగారం.
నా కొడుకు నీ ఇంటికి రావడం ఏంటి? నీ కూతుర్ని అడగడం ఏంటి?
వచ్చాడు సార్, ఒక లీటర్ విస్కీ బాటిల్ పట్టుకుని వచ్చాడు.
నానా, హర్ష నాకు తెలుసు. ఇలాంటిదేమైనా ఉంటే నాతో మాట్లాడతాడు, నిన్నెందుకు అడుగుతాడు?
వస్తే పిచ్చి పిల్ల, నీకు ఇదిగో ఎన్ని మిస్ కాల్స్? నూట నలభై. రే రౌడీ ఫెల్ వచ్చేసావరా? ఎన్ని సార్? నూట నలభై. ఇది మీ వాడి నంబరేనా సార్? ఇక్కడ నా డిసిషన్ కోసం అక్కడ వెయిటింగ్ సార్. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్దామా సార్?